నిజామాబాద్లోని స్నేహ సొసైటీకి చెందిన అందుల పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్న వికాస్ నాయక్ వికాస్ నాయక్ స్వస్థలం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండలం లోంకాతాండా. మూడు సంవత్సరాల వయసులో అనారోగ్యంతో చూపును కోల్పోయిన వికాస్ పాటలు పాడడం, కొమరెల్లి మల్లన్న, బీరప్ప, రాముడు, సీత, హనుమంతుని లాంటి పౌరాణిక గాథలను కథలు పాటల రూపంలో ధారాళంగా చెప్పడంలో ప్రావీణ్యం సంపాదించిన వికాస్ నాయక్ టీవీలో వచ్చే కార్టూన్ క్యారెక్టర్ల డైలాగ్స్ ను అచ్చుగుద్దినట్లు అనుకరించి చెప్పగలడంలో నేర్పు సాధించిన వికాస్ రెండు కిడ్నీలు పాడై గత రెండు సంవత్సరాలుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డ వికాస్ నాయక్ తండ్రి జగ్గారెడ్డిని కలిసి సహాయం అడగాలని తన తల్లి, తాతయ్య, అమ్మమ్మ, పెద్దమ్మలతో కలిసి సంగారెడ్డికి వచ్చిన వికాస్ నాయక్ తండ్రి జగ్గారెడ్డిని కలిసి సహాయం అడగాలని తన తల్లి, తాతయ్య, అమ్మమ్మ, పెద్దమ్మలతో కలిసి సంగారెడ్డికి వచ్చిన వికాస్ నాయక్ తన కోసము, తన తండ్రి చికిత్స కోసము ఆరు లక్షల రూపాయలు అప్పు, వడ్డీ లక్షల రూపాయలు అయిందని ఆర్థిక సహాయం చేయాలని జగ్గారెడ్డిని కోరిన వికాస్ నాయక్ తక్షణమే స్పందించి ఏడు లక్షల యాభై వేల రూపాయల నగదును అందించిన జగ్గారెడ్డి పాటలు, పౌరాణిక గాథల్లోని పద్యాలను అలవోకగా చెప్పిన తీరును చూసి వికాస్ నాయకును అభినందించిన జగ్గారెడ్డి. మల్లన్న బీరప్ప వీరగాథలను రాగయుక్తంగా ఏకధాటిగా చెప్పడంతో వికాస్ నాయక్ ప్రతిభను చూసి అబ్బురపడ్డ జగ్గారెడ్డి. అయితే బాగా చదువుకొని కలెక్టర్ అవుతానని జగ్గారెడ్డికి తెలిపిన వికాస్ నాయకు కష్టపడి చదువుకుని కలెక్టర్ కావాలని, మీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలని, అందుకు తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పిన జగ్గారెడ్డి ఇకపై తమ ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమంలోనూ పాటలు పాడేందుకు పిలుస్తానని వికాస్ నాయక్ చెప్పిన జగ్గారెడ్డి స్వయంగా కారు ఏర్పాటు చేసి వికాస్ నాయక్ కుటుంబాన్ని వారి స్వస్థలానికి పంపిన జగ్గారెడ్డి.
ఎప్పుడు వచ్చినా శనివారము రా, సాయంత్రం ఏడు గంటలకు రా, పది గంటల వరకు మాట్లాడి పద్యాలు గిద్దాలు మాట్లాడి పోయి వచ్చి
ఓకే సంతోషం సార్.
నీ యూట్యూబ్ ఛానల్ కోసం సహకారం చేస్తా, దాంతో మీ మీ బంధువులందరూ మంచిగా చూసుకో ఇక, సరేనా?
ఓకే సార్.
రాజు కొంత కోఆర్డినేషన్ చేసి
సార్, నేను కలెక్టర్ అయి కూడా మా పెద్దమ్మ వాళ్ళని అందరినీ నేను పెంచ నేను
కావాలి, కలెక్టర్ కావాలి కావాలి అయితే పో చలో, నీకు అది పట్టుదల ఉంది, పండు జాగ్రత్త, బండి కూర్చోబెట్టారు. ఎప్పుడు వచ్చినా శనివారము రా, సాయంత్రం ఏడు గంటలకు రా, పది గంటల వరకు మాట్లాడి పద్యాలు గిద్దాలు మాట్లాడి పోయి వచ్చి
ఓకే సంతోషం సార్.
నీ యూట్యూబ్ ఛానల్ కోసం సహకారం చేస్తా, దాంతో మీ మీ బంధువులందరూ మంచిగా చూసుకో ఇక, సరేనా?
ఓకే సార్.
రాజు కొంత కోఆర్డినేషన్ చేసి
సార్, నేను కలెక్టర్ అయి కూడా మా పెద్దమ్మ వాళ్ళని అందరినీ నేను పెంచ నేను.
కావాలి, కలెక్టర్ కావాలి కావాలి అయితే పో చలో, నీకు అది పట్టుదల ఉంది, పండు జాగ్రత్త, బండి కూర్చోబెట్టారు. సరే, ఆల్రెడీ తను పాటలు ఎస్టీ బంజారా పాటలు ఆల్రెడీ మేము వాళ్ళకు వాళ్ళు చూసినాము. ఇప్పుడే ఏమంటారు దాన్ని యూట్యూబ్లో చూసినాము, చాలా పాటలు పాడిరు.
యూట్యూబ్లో
అయినా అసలు అంటే అందరికీ తెలుసు.
డైలాగ్
విషయం ఏంటంటే ఇక్కడికి ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు మూడు నాలుగేళ్ల నుంచి వీళ్ళు ఒక ఆరు లక్షల అప్పు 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 ఇతని కోసము, వీళ్ళ తండ్రికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయట. తండ్రి ఇంటికాడ ఉన్నాడు, తల్లి కూడా కొంత హెల్త్ బాగాలేదు, ఆమెకు కొంత బరువు ఎత్తలేదు తల్లి. ఇతనికి నాలుగు వేలు ఇప్పుడు పెన్షన్ వస్తుంది ఇతనికి. ఈ ఐదారు నాలుగైదు ఏళ్ళ నుంచి వీళ్ళు ఆరు లక్షల అప్పు ఇంటి కోసం చేసిన అప్పు, వీళ్ళకు అవసరాలకు చేసిన అప్పు నెలకు ఇంట్రెస్ట్ కడుతున్నారంట. అది భారం అయింది వాళ్ళకు. ఒక నాలుగైదు నెలల నుంచి మిత్తి కట్టలేకపోతున్నారు. వీళ్ళు వినాయక చవితి కంటే ముందు బహుశా ఇక అసలు నాకు అర్థం కాలేదు, అక్కడ మీకేటో తెలిసింది, నా దగ్గర రావాలని ఎవరు చెప్పారు అంటే అది నాకు అర్థం. అది చెప్పు ముందు వికాస్, నా దగ్గర రావాలని నీకెందుకు అనిపించింది?
సార్. సార్ యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో విన్నాం సార్ వీడియోస్.
ఏమని విన్నావు?
ఇట్లా మీరు అడ్రస్ చెప్పారు సంగారెడ్డి రామ్నగర్ రామ్ మందిర్ అని చెప్పారు, అయితే వచ్చింది సార్.
నేను ఇస్తున్నా నీకెట్లా తెలిసింది? అన్నీ కూడా విన్నావు, అది కూడా విన్నావా అది?
అవును సార్.
సరే, వినాయక చవితి కంటే ముందు వచ్చిర్రు వీళ్ళు. ఏదో ఒక శని శుక్రవారం వచ్చినట్టున్నాడు, శనివారం భజనకు వస్తారు కదా, ఆ రోజు కలుస్తాడని వచ్చిర్రు వీళ్ళు. వీళ్ళ వీళ్ళ ఇద్దరు వచ్చిర్రు. సరే, ఆ వినాయక చవితి కంటే ముందు టూ త్రీ డేస్ నేను రాలే, శనివారం కూడా భజనకు రాలే. ఆ శనివారం ఎందుకు బిజీ ఉన్నట్లు రాలే. ఇక ఇరవై రెండు రోజులు ఉండి ఒక రోజు గుళ్ళె వాడుకున్నారు అంటే ఒక రోజు ఇంకో గుళ్ళె వాడుకుని వెళ్ళిపోయారు వీళ్ళు. రేపు శనివారం కదా, ఎట్లా రేపు వస్తారు కదా అని ఈరోజు వచ్చిర్రు వాళ్ళు. అయితే మేము నేను నేను సర్లే రోజు ఇటే వస్తున్నా కదా, ఇక ఇప్పుడు ఇక అటు పోతలేం కదా. ఇప్పుడు ప్రెస్ మీట్లు లేవు, రాజకీయాలు చర్చ లేదు, ప్రెస్ మీట్లు బంద్ చేసినా ఇప్పుడు మనం ఒక ఇప్పుడు కొన్ని రోజులు రాజకీయాలు ప్రెస్ మీట్లు అన్ని కొంత దూరం ఉంటున్నాం కదా. అటు మన పెద్ద మన అవసరం కూడా లేదు ఇప్పుడు అర్జెంట్గా ప్రెస్ మీట్లు పెట్టి ఇప్పుడు చేసింది కూడా ఏం లేని. ఇక ఇక సంగారెడ్డి రివ్యూలు, మంజీరా వాటరు, ఆ పనులు ఈ పనులు ఇక అంతా నడుస్తుంది కదా, ఇటే వస్తున్నా కదా. సరే శనివారం భజనకి ఎట్లా వస్తా, ఇక రేపు భజనకి ఎట్లా వస్తా కదా అని ఇతను వచ్చి ఇతని ఉద్దేశం ఏంటంటే ఆరు లక్షల అప్పు ఉన్నది, ఆయన ఇంత ఎంత అడగాలని అంత ఆరు లక్షలు అడగాలని రాలేడు కానీ అంతే కదా, ఇక ఎట్లా అడుగుతాడు ఈయన కూడా అడగలేడు కదా, అంతేనా? సరే, ఇక మనకింద అలవాటు కదా, ముందు రాగానే అసలు సమస్య ఏంది ఎంత అంత అడిగితే అతను ఇవన్నీ చెప్పాడు. చెప్పినప్పుడు సర్లే నేను అతని మాట కూడా ఇచ్చేసిన. సరే ఇప్పుడు కంఠం ఉంది, మంచి పాటలు పాడుతున్నాడు. అచ్చా, ఇంకో ఇతను ఏమన్నాడంటే, బాగా ఇంటర్వ్యూ చేసినాం ఇప్పటిదాకా, వీడియోస్ కూడా ఉన్నాయి. నువ్వేంది నీ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఈ ఆరు లక్షల అప్పు ఆ మిత్తితోటి అటు ఇటు కలుపుకుంటే ఏడు లక్షలు ఇది క్లియర్ చేసుకుని మళ్ళీ అప్పు చేయము అని అన్నాడు, అంతేనా?
అవును సార్.
అవును సార్.
మళ్ళీ అప్పు చెయ్యను అని తన మాట. తర్వాత పాటలు పాడి ఆ సంపాదనతోటి తల్లిని తండ్రిని పోషించుకుంటా.
పోషించండి.
తర్వాత చదువుతూ కలెక్టర్ అయి
కలెక్టర్ అయి తల్లిదండ్రుల్ని పెంచు.
తల్లిదండ్రులను చూసుకుంటా పెంచుకుంటా. అది అతని లైన్, అంతేనా? అతని గోల్ అది. ఇది అతని గోల్. కలెక్టర్ కావాలంటే అతని గోల్ అది. జనరల్ మన అలవాటు ఏంటంటే ఎవరైనా వచ్చి అడిగితే ఇక ఏదో మొక్కుబడిగా ఏదో మనం ఏదో యాభై చేతులు పెట్టి లక్ష చేతి పొండి అన్నాం కదా, ఇస్తే సమస్య పరిష్కారం చేయాలి. మన లైన్ ఎప్పుడు గట్లే ఉంటుంది కదా. నేను ఒక లైన్ తీసుకునేది ఏంటంటే నేను చెప్పిన ఇక నీకు ఆరు లక్షలు అప్పు అప్పు కట్టుకో, ఆ పైసలు అరేంజ్ చేస్తా, ఆ లక్ష కూడా ఇంట్రెస్ట్ ఇస్తా, ఏడు లక్షలు ఇస్తా, తీసుకుపోయి చేసుకో, ఇంకో యాభై వేలు ఎక్స్ట్రా ఇస్తా. ఎందుకు ఇస్తా నేను చెప్పాలా? విన్నావా వికాస్? ఆరు లక్షలు అప్పు కట్టుకో ఇస్తున్నా, ఏ ఇంకో లక్ష ఎక్స్ట్రా ఇస్తున్నా, మిత్తిలు కట్టేసేయి. ఇంకా యాభై వేలు ఎందుకు ఇస్తున్నా అంటే నువ్వు ఏదో దీక్ష అన్నావు కదా, ఏం దీక్ష?
హనుమాన్ది
శివుంది
పూజ చేసి భోజనం
భోజనం పెడతా, దానికి ఒక యాభై వేలు ఎక్స్ట్రా ఇస్తున్నా, సరేనా? నువ్వు మళ్ళీ దానికి యాభై వేలు మళ్ళీ ఏమన్నా అడగాల్సిన అవసరం లేకుండా మళ్ళీ అప్పు పోతుంది, నీ ఇంట్రెస్ట్ లక్ష పోతుంది.
మళ్ళీ అప్పు లేదు ఇక.
శివుడు శివ దేవుడు శివదేవుడు ఆయన హనుమాన్ దేవుని దగ్గర ఆ నైవేద్యం పెట్టి పది మంది భోజనం చేపిస్తావు, అంతే కదా నీ లైన్గా.
హనుమాన్. అవును
ఆ యాభై వేలు కూడా ఇస్తున్నా నీకు, ఏడున్నర లక్షలు ఇస్తున్నా. ఇక జాగ్రత్తగా. అచ్చా ఇంకోటి, ఇక నీకు ఆ ఫోన్ కూడా ఇప్పించినా కదా, నువ్వు యూట్యూబ్ ఛానల్ సొంతంగా పెట్టుకునే ప్లాన్ చేయను నువ్వు.
అవును సార్. ఓకే సార్, సరే సార్. అవును సార్.
ఇక ఇప్పటికైతే ఫోన్ తోటి నడిపి ఆ యూట్యూబ్ ఛానల్ ఎట్లా ఏంది అనేది నువ్వు మళ్ళీ ఒకసారి కావాలంటే మా
ఐడి క్రియేట్ చేసి
ఈయన రాజేంద్ర నువ్వు సపోర్ట్ చేయి. ఈ బాబుకి యూట్యూబ్ సొంతంగా ఎట్లా చేసుకోవాలి ఏంది అక్కడ ఆయన ఆయన కోసం
ఒకసారి ముందుకు పోదాం.
ఏదన్నా ఉంటే చూడు, దాన్ని సపోర్ట్ ఇస్తాము. తాను యూట్యూబ్ సెట్ చేసుకోవడానికి కూడా సపోర్ట్ ఇస్తాము ఫైనాన్షియల్ గా. నువ్వు ఫీడ్బ్యాక్ చేసి అతనికి కొంత కరెక్ట్ గా మళ్ళీ అతని చేతుల కింద పోకుండా ఆయన వాడిన పాటలు జనాలు కనెక్ట్ అవుతారు ఆల్రెడీ. ఏం కదా, ఒక్కొక్క దానికి ఎంతమంది చూస్తారు?
One point seven million.
ఒక పాటకి ఇతనికి పదిహేను లక్షల మంది చూస్తున్నారు కాబట్టి అట్లా కొంత అతను మెల్ల మెల్ల మెల్లగా డెవలప్ చేసుకుంటాడు.
పది పది పదిహేను లక్షల మంది.
ఇక అట్లా కొంత ఆయనకు అయితే ఇది అతని లైన్కి మనం మన వంతు సహకారం, అంతే కదా బాబు?
అవును సార్.
అరే ఏడున్నర లక్షలు ఏంటారు ఒకటేసారి చేసి.
ధన్యవాదములు.
సార్ ఇంకొకటి సీఎం సార్తోని నాకు ఇందిరమ్మ ఇల్లు.
సీఎం గారికి చెప్పి, రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఇందిరమ్మ ఇల్లు కావాలి నీకు. చెప్పి ఇప్పిస్తా, ఇస్తాడు ఆయన, ఇస్తాడు.
ఎమ్మెల్యే ఆయన రామ్మోహన్
సరేనా?
సరే
సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్తా, మీ లోకల్ ఎమ్మెల్యే కూడా చెప్తా. ఎవరు లోకల్ ఎమ్మెల్యే సాబ్? ఎవరు?
మదర్
మదన్ మోహన్
మదన్ మోహన్ సాబ్ కూడా చెప్తా. ఓకేనా?
సరే సార్,
మీ మదన్ మోహన్ సాబ్కి, ఎమ్మెల్యే సాబ్కి చెప్తా. అంటే సీఎం రేవంత్ రెడ్డి సాబ్ కూడా చెప్తా. నీకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏర్పాటు చేపిస్తా.
ధన్యవాదాలు సార్.
ఓకే. ఇగో బాబు ఎంత? ఏడున్నర లక్షలు ఆయన.
Thank you sir.
జాగ్రత్తగా అప్పు కట్టుకో. మాట ఇచ్చిన నాకు మళ్ళీ అప్పు చేయనని.
అవును సార్,
అప్పులు ఎట్లుంటే నాకు తెలుసు నాయన, నాకు ఉన్నాయి అప్పులు. ఏ ఇన్నా
అవును సార్, విన్నా సార్.
అప్పులు నాకు కూడా ఉన్నాయి అప్పులు. ఇవాట ఎన్ని వేసుకోండి, అన్ని వేసుకోండి. అది బ్యాగ్.
గీత.